స్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెడీ అవుతున్నాయి పోటీకి.
మణికంఠ యాదవ్ అన్న, thank you very much అన్న. మాన్స్టర్ శివ అండి ఈ జత, ద్వార్శల గురివిరెడ్డి గారివి.
అన్నా ఒకసారి టంగుటూరు గౌరవ ఉర్సు కమిటీ వారందరూ కూడా ఇక్కడికి రావాలి. అన్నా లోపలికి రండి ఒకసారి. ఒకసారి అందరు ఇక్కడ నిలబడుకోండి.
ఈ గిత్త మాన్స్టర్ అదేమో అన్నా,
తేజ ఒకసారి అందరు వాళ్ళ కమిటీ వాళ్ళు నిలబడుకుంటారు, చిన్న వీడియో తీస్తారు. అన్నా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి, ఒకసారి ఇక్కడికి రావాలి అందరు కూడా.
ఇదేమో శివ గిత్త ఇది, అవతలది మాన్స్టర్ అన్న.
అన్నా రండి అందరూ. కమిటీ వారు ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి, పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. అన్నా ఒకసారి చివరిగా నిలబడుకోండి, అందరు ఫొటోస్ బాగుంటాయి, ఇక్కడ నిలబడుకోవాలి, రావాలి. ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నా, వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు. కానీ వాళ్ళు ఎద్దులు రెడీ చేసుకున్నారు, మీరు రెండోసారి. అదే ఇంకేమున్నా ఇదే లాస్ట్.
లైట్ వేలు అవుతుంది మళ్ళా.
లేదు అయిపోయి ఒక్క సెకండ్ అంతే, వీడియోనే చిన్న వీడియో తీసుకుంటాం.
ఓ.
ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈవేళ టంగుటూరు గ్రామంలో 468వ ఉరుసు మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా పోటీలు నిర్వహిస్తూ వస్తున్నారు. గౌరవనీయులు కమిటీ వారు అందరూ కూడా ఒక్కసారి ఇక్కడ నిలబడుకోండి. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి, వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు, అందరూ కూడా ఆహ్వానిస్తున్నారు. గౌరవనీయులు టంగుటూరు ఉరుసు కమిటీ వారికి మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి కమిటీ వారికి. ఈ సంవత్సరమే కాదు, రానున్న సంవత్సరంలో ఈ యొక్క పోటీలు నిర్వహించే యొక్క కార్యక్రమాలను కూడా జయప్రదం చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. Right, thank you.
దీంట్లో డ్రైవర్ పులేనా? పులి 25 ఏళ్ళ కుర్రాడు మళ్ళీ ఎక్కినాడు సీనియర్ బండ. ఆదిల్ ఆదిల్ అన్న 25 ఏళ్ళ యువకుడు, పెద్ద బండ తోలే నైపుణ్యం, తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న గుత్తి ఆదిల్ అండి, 25 ఏళ్ళ యువకుడు. ముందు జతకు సారథ్యం వహించారు, ఇప్పుడు అతనే. ప్రసాద్ ఒంగోలు బుల్స్
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 28 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న తోటా కుమారి గారు, కమలాపురం వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
7 పట్టలేసి 50 వేస్తే ఫస్ట్ అన్న.
అవకాశం మరి 50,000 రూపాయల కట్ట కట్ట.
అవును హరి గారు, అవునండి, భూపాలన్నలాగా తోలుతున్నారంట ఆదిలు. అవునండి, ఆయన అభిమాని అయి ఉండొచ్చు. భూపాలన్నకు అభిమానులు చాలామంది ఉన్నారు కదా, ఈయన కూడా ఆయన అభిమాని అయి ఉండొచ్చు. సౌండ్ లేదా?
మిథున్ అన్న హాయ్ అన్న.
అవకాశం మరి మొదటి బహుమతి 50,000 రూపాయలు. కేక! ఆహా!
పుల్లా రామ్నాథ్ రెడ్డి అన్న, రామ్నాథ్ అన్న హాయ్. రెడ్డిశర్ల చందు గారు హాయ్. భార్గవ్ అన్నారెడ్డి గారు హలో. శ్రీను ఎం బాగున్నానన్న, మీరు బాగున్నారా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శివశంకర్ గారు thank you అండి.
56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం మరి 50,000 రూపాయల కట్ట కట్ట హాటాట్టుగా అన్ని 500 కాగితాలే.
భార్గవ్ అన్నారెడ్డి గారు అవునండి, కూల్గా ఉంది క్లైమేట్.
సైజ్ ఎక్కువ. అన్నా కొద్దిగా జాగ్రత్త, మీకే మీ ఇష్టం.
ప్రశాంత్ షేర్ డ్రైవర్ నేమ్ ఆదిల్ అండి.
కొద్దిగా వెనక్కి ఉండండి, బాగుంటుంది.
గైబుసా బాయ్ హలో. శివశంకర్ గారు thank you very much. Chotu Basha గారు హాయ్ అండి. అన్నలు వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అన్న.
కనకపొడి రేగుతుంది పో, బురదలో కూడా మంట ఎగురుతుంది. ఇంకా చివరి జత అవకాశం మరి.
ఏడేసి 50 అడుగులు వేయాలన్న, 7 రౌండ్లు వేయాలి.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో 50 50 ఎక్సిలర్ మీద కాలు తీయట్లే, తొక్కేస్తున్నాడు బార్డర్. అవకాశం మరి.
శ్రీనివాస్ రెడ్డి గారు thank you very much అండి. Excellent driving Adil bye.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 2 నిమిషాల 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. భాస్కరన్న అవకాశం మరి 50,000 రూపాయల కట్ట.
<laughs> అవునన్న హరి గారు, ఆదిల్ కంట భూపాల్ అన్న ఒళ్ళులోకి వచ్చి అట్లాగనే సేమ్ అలాగే తోలుతున్నానని అన్న కామెంట్ పెట్టారండి.
కేక
<laughs>
తొక్కుపో విశాఖ ఎక్స్ప్రెస్ తోక బాహుబలి.
రోహిత్ రెడ్డి గారు, thank you very much. Excellent driving by Adil గారు.
50,000 రూపాయల కట్ట కట్ట టంగుటూరు ఉరుసు కట్ట. అవకాశం మరి గట్టి పోటీనిస్తున్నాయి జత. కేకలేయాల రైతు సోదరులారా, మీ నుంచి చప్పట్లు, విజిల్స్, కేకలు.
<laughs> అనిల్ రెడ్డి గారు ఫ్యూచర్ జూనియర్ భూపాల్ గారు అంట ఆదిల్ని చూసి అంటున్నారు.
సారి కేకలేయాల రైతు సోదరులారా, జత చివరికి వెళ్ళిపోతాయా? చెవు కేక.
బైపూరి శివ అన్న, thank you very much. మీరు కడపలో ఉన్న లోకల్ బుల్స్ని మంచిగా చూపిస్తారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అవునన్నా, thanks అన్న.
800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న తోట కుమారి గారు కమలాపురం వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 2 నిమిషాల 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 నిమిషాల 12 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం అండి 50,000 రూపాయల కట్ట.
శశికాంత్ అన్న హాయ్. అప్పలేని శ్రీనివాసరావు గారు హాయ్ అండి. నారా శ్రీనివాసులు గారు జూనియర్ భూపాల్ అంట, ఓకే అండి.
<laughs> రోహిత్ రెడ్డి గారు ఓకే అండి, చూపిస్తాను. బొబ్బన పోయిన శ్రీనివాసులు అన్న హాయ్ అన్న. <laughs> డ్రైవర్ భూపాలన్న లాగా ఉన్నారంట.
అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి 32 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్టాన్ని వెనకమ్మరు అందజేస్తారు.
ఓకే. పుష్పలత వేంపల్లి హాయ్ అండి.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శల.గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రోద్దుటూరు టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
కులశేఖర్ రెడ్డి గారు అవునండి, వర్షంలో ఉదయం నుంచి వర్షం పడిందండి ఇక్కడ. షాహిద్ షైక్ హాయ్. మిథున్ ఒంగోలు ఎన్వి రమణ గారు
5వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హాయ్ చెప్తున్నారు మీకు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న తోట కుమారి గారు కమలాపురం వారి జత కన్నా ఈ జత 5వ రౌండ్లో 2 నిమిషాల 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 32 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్టాంగా అవకాశం మరి.
Narasaraopet bulls thank you very much అన్న. ఫస్ట్ ప్రైజ్ 50,000 అండి.
అవకాశం మరి.
సద్దాం హుస్సేన్ గారు కువైట్ నుంచి చూస్తున్నారు, thank you very much అండి. శశి చింత చివరి కాడి అండి ఇది. 4 జతలు వచ్చాయి, నాలుగిట్లో ఈ చివరి కాడి. అవునన్న, శివ మాన్స్టర్ మంచి సెట్టింగ్.
ఎవరనుకుంటువా?
తొక్క రేగ్గట్టేది. అబ్బో, 50-50 బిట్ట తగ్గేవేలే.
అన్న 14th Patturu, 15 Chintakunta ఉన్నాయన్న మనకి. అవునన్న. సుత్తేజ్ గారు పగ్గాల డ్రైవింగ్ బాగుంది అంటున్నారు. Thanks అన్న. రాజశేఖర రెడ్డి గారు హాయ్. పుల్లా రామ్నాథ్ రెడ్డి అన్న అవును. హిట్లర్ రాజేష్ గారు హిట్లర్ ఎప్పుడు వస్తుందో నాకు తెలియదండి ప్రజెంట్.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఓహో
మీరు అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 32 అడుగులు 5 అంగుళాల దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్టంగా ప్రొద్దుటూరు తీసుకోవచ్చు. అవకాశం. మరి సైడ్ వెళ్ళాలన్నా కొంచెం ఏమనుకో, సైడ్ వెళ్ళాలి 10 నిమిషాలు ప్లీజ్.
అమర్నాథ్ రెడ్డి గారు ఎక్సలెంట్ డ్రైవింగ్. ఓకే అండి. హాయ్ సాయి తేజ గారు హాయ్. నీలం శ్రీనివాసులు గారు సీనియర్ ప్రజెంట్ తెలుసుకొని చెప్తాను, తెలియదు డేట్లు ఎప్పుడు అన్న. నా ఎంత ఉంది నా టైం ఇంకా? 7. ఓ ఇంకా 7 నిమిషాల టైం ఉంది. ఒక్క పట్ట వేయాలంతే, ఒక్క పట్టేసి తిప్పాలి.
దయచేసి వెనక్కి నిలబడుకోండి ప్లీజ్, తిరగద్దు, కోలుకోండి, సమయం మనకుంది చాలా.
డ్రైవర్
అటు చివరికి వెళ్ళి తిరిగి 32 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మీ జత మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. ద్వార్శల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రభుత్వ స్థానం కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బహుమతులు సాధించినటువంటి ఎడ్ల జత యజమానులు కూడా రెడీగా ఉండాలి. బహుమతులు సాధించినటువంటి జతలకు బహుమతులు కూడా వెనకమ్మడి అందజేస్తారు.
వీడియో చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి అన్న.
పూర్తిగా టచ్ కావాలి. సమయం మీకు
నీలం శ్రీనివాసులు గారు అవునండి.
5 నిమిషాలు ఉన్నది. 7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
తిరిగి 32 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు.
5 నిమిషాలు ఉందండి. 32 అడుగులు లాగాలి. 32 అడుగుల 5 అంగుళాలు. అవునన్నా, భూపాలన్న లాగే చేస్తున్నాడు డ్రైవింగ్
కానీ చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి భాస్కర్ రెడ్డి రికార్డు కావాలి.
భూపాలన్న.
బహుమతి ఎక్కడైనా సాధించవచ్చు, కానీ టంగుటూరు బండంటే రికార్డు ఉండాలా? రూపాయల కట్ట గ్యారంటీ. కానీ రికార్డు ఉండాలి భాస్కర్ రెడ్డి. సమయం ఉంది, సమయం 4 నిమిషాలు ఉన్నది ఇంకా. కానీ రికార్డు కావాలి.
Right sir,
మీకు 3 నిమిషాలు. చివరి అబ్బో
రైట్.
8వ రౌండ్. ఇంకా వారికి సమయం 2 నిమిషాల 50 సెకండ్లు సమయం ఉండగానే క్రాస్ చేసుకున్నారండి. 8 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
8 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా జత. ఇంకా 2 నిమిషాల 50 సెకండ్లు సమయం ఉండగానే జతలు పోటీ నుంచి విరమించుకున్నారు. మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయండి. ద్వార్శల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత. రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు తోట కుమారి గారు, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. భక్తులు మహీందర్ రెడ్డి గారు, రంగోపల్లి, వేముల మండలం, కడప జిల్లా వారి జత మూడవ బహుమతిని. కట్టుబడి రవి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. Right, thank you.
గౌరవనీయులు మహమ్మద్ గౌస్ గారు, షామీర్ బాషా గారు, గౌరవ ఏఎస్ఐ గారు, పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి, బహుమతులు అందజేస్తున్నాం, రావాలి అందరూ కూడా. సలీం బాషా గారు, షావలి గారు, వారు కూడా రావాలి.
వరల్డ్ రికార్డ్ కూడా పోయిందిలే.